అందరికీ చేశాము. కానీ కొన్ని కారణాల వల్ల, రీడింగ్స్ వల్ల, అది వల్ల చాలా మంది రాలేకపోయినారు. కావున ఇప్పుడు మన రెడ్డి గారిచే మన పౌరస ఉన్న ఇది జెండా ఆవిష్కరణ జరుగుతుంది. కావున ఏఓ గారిని, జాన్ బాబు అన్న గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రెసిడెంట్ అయినటువంటి శివ గారు పూలదండతో సత్కరిస్తారు. అలాగే మన సెక్రటరీ అయినటువంటి జాన్ బాబు అన్న గారిని మన గోవిందరావు అన్న గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన ఏఓ గారిని మన రమేష్ అన్న గారు సత్కరించాల్సిందిగా. అలాగే మన మహిళా కుదురమ్మ గారికి కూడా.
మేడం, మేడం.
రామా, ఇటు రామా.
రా, రా, సౌమ్య రా.
139వ మేడే. వర్ధిల్లాలి 139వ మేడే.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి 139వ మేడే.
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
ఇప్పుడు
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత. Andhra Pradesh Electricity Employees Union. Andhra Pradesh Electricity Employees Union. May Day! May Day! May Day!
Madam గారికి, ఇంకా నాయకులు సత్యన సాయి గారికి, ఇంకా నాయకులకి, మన డిపార్ట్మెంట్ డివిజన్ ఆఫీస్ ప్రతి ఒక్క ఎంప్లాయీస్ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కార్మికులందరూ మన హక్కుల కోసం మనం పోరాడి, ప్రతి ఒక్కరూ మన హక్కులు ఏవైతే ఉన్నాయో, ఎవరన్నా మన హక్కులు ధిక్కరించి ఏమన్నా జరిగితే ప్రతి ఒక్కరూ యూనిటీగా వచ్చి మన జీతభత్యాలు అయితేనేమి, మన వేరే అన్ని ప్రతి దానిలోన, అన్ని దానిలోన మన హక్కులు మనం కాపాడుకుంటూ ఈ మేడేని ఘనంగా జరుపుకోవాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you.
Secretary గారు, బాబా సెక్రటరీ గారు, జాన్ బాబు అన్న గారు మాట్లాడతారు.
పెద్దలకు, కార్మిక సోదరు సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వక మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సోదరులారా, మన యొక్క మేడే అనేది కొన్ని సంవత్సరాల క్రితం మన కార్మికుల యొక్క అణిచివేతను తట్టుకోలేక ఎదురొడ్డి మరి సాధించిన ఈ యొక్క దినాన్ని మనం మన మేడే దినంగా జరుపుకుంటూ వారిని స్మరించుకునే ఈ భాగ్యాన్ని మనకు ఇచ్చినందుకు ఆ భగవంతుడి యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నా. మరియు ఈ కార్మికులు మన యొక్క బాధ్యతలను ఎరిగి క్రమశిక్షణతో, ఐకమత్యంతో మనకు ఇచ్చినటువంటి హక్కులను మనం ఏదైతే సాధించుకున్నామో హక్కులను కాపాడుకుంటూ అధికారులతో కూడా సమన్వయంతో మనకిచ్చిన బాధ్యతలను నెరవేర్చాల్సిన బాధ్యత ఎంతైనా ఉంటున్నది. మరి ఈ యొక్క క్రమశిక్షణ లోపం వల్ల, కొద్ది ఐక్యత లోపం వల్ల కూడా కొద్ది ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం ఈ మధ్య. మరి కార్మికులు గమనించాలి, ఏ చిన్న విషయమైనా ఏ ఒక్కరికైనా నాకేంటిలే అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా మరి ఐకమత్యంతో వాటిని ఎదుర్కొంటే సాధించలేదంటే ఏది ఉండదు. కాబట్టి దయచేసి మన యొక్క విద్యుత్ రంగంలో ఉన్నటువంటి లోపాలనైతేనేమి, ఉన్నటువంటి అపాయకరమైన పనుల విషయంలో మన జాగ్రత్త వహిస్తూ మన హక్కులను కాపాడుకుంటూ మరి యొక్క జీవనాన్ని జాగ్రత్తగా కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అందరికి మరి ఒక మారు ఈ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ కూడా సమైక్యంగా ఈ యొక్క మేడే కార్యక్రమం, అదేవిధంగా ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి మేడే నాయకులు ఈ మేడే మేడే జరించుకుంటూ వాళ్ళ వాళ్ళ చేతిలో జెండా ఎగరవేస్తా ఉన్నారు. ఇది గుర్తుంచుకోదగ్గ విషయం.